హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ఉపయోగపడే 15 రకాల బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ హార్లిక్స్ కానీ లేదంటే బూస్ట్ కానీ బోర్నమిటా కానీ ఏదైనా సరే మనం తాగుతూ ఉంటాం కదా. అలా తాగేటప్పుడు లేదంటే పిల్లలు కలిపి ఇచ్చేటప్పుడు మనం డైరెక్ట్గా పాలు పోసేసి తర్వాత ఇలా హార్లిక్స్ అయితే వేస్తూ ఉంటాం. అలా అస్సలు వేయద్దండి. మనము హార్లిక్స్ కలుపుకోవాలన్నా బూస్ట్ కలుపుకోవాలన్నా ఫస్ట్ గ్లాస్లో అయితే మనకి ఎంత పొడి కావాలనో అంత అయితే వేసేసుకోండి. తర్వాత మన టేస్ట్కి తగినంత పంచదార అయితే వేసేసుకోండి. ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువగా వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువగా వేసుకోండి. తర్వాత కొన్ని పాలు పోయండి, ఎక్కువగా కాకుండా కొన్ని పాలు పోసేసి ఫస్ట్ ఈ మూడు కలిసేటట్టు కలిపేసేయండి. ఈ విధంగా హార్లిక్స్, తర్వాత పంచదార, పాలు. ఇప్పుడు ఇలా కలపడం వల్ల మనకు పాలు అనేది ఆ హార్లిక్స్ అనేది ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసేసుకొని ఇలా ఒకసారి తిరగొట్టేసేయండి. ఇలా తిరగొట్టామనుకోండి మనకి ఉండలు లేకుండా నీట్గా కలిసిపోతుందన్నమాట. ఎక్కడ ఉండలు అనేది ఉండదు. అలాగే తాగడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే హార్లిక్స్ పాలలో బాగా కలిసిందంటే టేస్ట్ కూడా బాగుంటుంది కదా. మనం ఎక్కువ టైం అనేది వేస్ట్ కాకుండా ఈజీగా ఈ విధంగా అయితే కలిపేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనకైతే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా పువ్వులు అనేది ఎక్కువగా అవసరం పడుతూ ఉంటాయి. ఫంక్షన్లు అనేది ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఫంక్షన్లు అనేది, పెళ్ళిళ్ళు, ఇలా రకరకాల పూజలు ఉంటాయి కాబట్టి పువ్వులు అనేది ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఎక్కువగా తెచ్చిపెట్టుకున్నప్పుడు అవి పాడవకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ప్రతిరోజు అయితే మనం బయటికి వెళ్ళి పువ్వులను తెచ్చుకోలేం కాబట్టి ఒకే రోజు వెళ్ళినప్పుడు ఎక్కువగా తెచ్చుకోండి. ఈ విధంగా ఒక ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ బాక్స్ అయితే తీసుకోండి. దాంట్లో ఫస్ట్ కింద బియ్యం అయితే వేసేసేయండి. అలాగే మన దగ్గర గులాబీ పువ్వులున్నా ఇంకా ఏ పువ్వులున్నా ఇలా ఆ బియ్యం పైనే పువ్వుల పైన అన్ని వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ తీసుకోండి. టిష్యూ ఉంటే టిష్యూ తీసుకోండి, లేదంటే న్యూస్ పేపర్ ఉంటే న్యూస్ పేపర్ తీసుకోండి. తర్వాత ఆ టిష్యూ పేపర్ని అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఎందుకు అంటే ఇవి పువ్వుల్లో వేసేసినామనుకోండి ఆ పువ్వుల నుంచి వచ్చే తడి అనేది ఇది పీల్చేస్తుంది అనమాట. అలాగే కింద బియ్యం వేయడం వల్ల పువ్వుల్లో నుంచి వచ్చిన తడి ఏమైనా ఉంటే కింద ఆ బియ్యం అనేది పీల్చేస్తాయి. మనకు పువ్వులు అనేది వాడిపోకుండా కుళ్ళిపోకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మనకి పూజకు కావాలన్నా, లేదంటే ఊర్లకు వెళ్ళినప్పుడు పెట్టుకోవాలన్నా, ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు పెట్టుకోవాలన్నా ఇలా కనుక పెట్టేసి పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసి పెట్టేసినాం అనుకోండి, ఇంకా 10 డేస్ ఉన్నా కూడా ఈ పువ్వులు అనేది తెచ్చినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, ఈ మంత్లో అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుల్కా కానీ చపాతీ కానీ చేస్తాం కదా. మనం చపాతీలు చేసినా పుల్కా చేసినా అవి వేడివేడిగా ఉండాలి, చల్ల కాకుండా ఉండాలి అని అంటే హాట్ బాక్స్లో పెట్టేస్తాం కదా. హాట్ బాక్స్లో పెట్టేటప్పుడు మనము చూడండి ఇలా డైరెక్ట్గా పెట్టేస్తాము. అలా పెట్టడం వల్ల ఆవిరి అనేది పీల్చి ఆవిరి అనేది సైడ్లకంతా పడి ఆ చపాతీ అనేది మెత్తగా అయిపోతాయి, అలాగే చప్పగా అయిపోతాయి, టేస్ట్ కూడా అస్సలు ఉండవు, అలాగే చల్లగా కూడా అయిపోతాయి. అలా కాకుండా మనం చేసిన వెంటనే ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ అయితే వేసేసేయండి హాట్ బాక్స్లో, డైరెక్ట్గా పెట్టకుండా. తర్వాత ఇలా చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనము మడత పెట్టేసి పెట్టేసినామనుకోండి, ఎక్కువసేపు చాలా గంటల వరకు వేడిగా ఉంటాయి. అలాగే తడి ఏదైనా వచ్చినా కింద టిష్యూ పేపర్ వేసాం కాబట్టి ఆ దాని నుంచి వచ్చే తడినంతా ఆ టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. పైన కూడా ఆవిరి పడకుండా ఇలా టిష్యూ పేపర్ వేసేసినామనుకోండి, ఆవిరి పడినా కూడా ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి మనకు పాడవకుండా ఉంటుందన్నమాట చపాతీలు. అలాగే చప్ప కాకుండా ఉంటాయి, అలాగే వేడిగా కూడా ఎక్కువ గంటలు అయితే వేడిగా ఉంటాయి అన్నమాట. మామూలుగా నార్మల్గా పెట్టేసినాం అనుకోండి ఒక గంట గంటన్నరనే ఉంటాయి. ఇలా పెట్టి చూడండి, 4 గంటల వరకు కూడా చపాతీలు అనేది వేడిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో కొన్ని పాలు మిగిలినప్పుడు ఇలా చిన్న గిన్నెలో పెట్టేసింటాము. అవి మనం ఒకవేళ కాఫీ తాగాలనిపించింది అనుకోండి, కాఫీ కలుపుకోవాలంటే ఆ చిన్న గిన్నెలో మనం పెట్టలేము. అలా అని వేడి చేయాలంటే డైరెక్ట్గా గిన్నె పెట్టేసినాం అనుకోండి, బర్నర్ పైన పడుతుంది. అలా కాకుండా ఈ చిన్న గిన్నెలో కూడా పాలను కాంచి మనం కాఫీ అయితే కలుపుకోవచ్చు. ఎలా అంటే చూడండి, స్టవ్ వెలిగించేసేయండి. మన ఇంట్లో పులకలు కాల్చే పెన్నెం ఉంటుంది కదండి, అదేనండి స్టాండ్ ఉంటుంది కదా, దానిపై అదైతే స్టవ్ పైన పెట్టేసి దానిపైన మనకి ఎంత చిన్న గిన్నె అయినా సరే పర్లేదు, ఇలా అయితే పెట్టేసేయండి. ఇలా పాలను పెట్టేసినామనుకోండి ఎక్కువసేపు అవసరం లేదండి, కొద్దిసేపట్లోనే పాలు అనేది కాగుతాయి. తర్వాత మనం కాఫీ కావాలంటే కాఫీ కలుపుకోవచ్చు, హార్లిక్స్ కావాలంటే హార్లిక్స్, మీ ఇష్టం అండి, ఏదైనా కలుపుకోవచ్చు. లేదంటే ఆ గిన్నెలోనే టీ పొడి చక్కెర వేసేసి టీ కూడా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే కాఫీ అయితే కలిపేశాను. ఇలా చిన్న గిన్నెలో కూడా మనం కాఫీని అయితే కలిపేసుకోవచ్చు అనమాట. వేరే గిన్నెలో పాలు పోసి కాంచాల్సిన పనే ఉండదు. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక ట్యాబ్లెట్ అయితే వేయండి. ట్యాబ్లెట్ వేసేసి దాంట్లో నీళ్ళు అయితే పోయండి. ఈ విధంగా ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోయండి. ట్యాబ్లెట్ అంతా కరిగిపోవాలన్నమాట, ఎక్కువసేపు అవసరం లేదు, వెంటనే మెల్ట్ అయిపోతుంది. తర్వాత దీన్ని స్టవ్ పైన వేడి పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇది మనము ట్యాబ్లెట్ వేసాం కదా, ట్యాబ్లెట్ నీళ్ళు వేడయ్యేటప్పుడే కొద్దిగా టీ పొడిని కూడా వేసేసేయండి.
టీ పొడిని కూడా వేసేసి బాగా మరగనివ్వండి. చూడండి, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదనమాట. కొద్దిసేపు వేడైతే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఉడుకు పడుతుంది కదండి, అప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. చల్లారిన తర్వాత దీన్ని అయితే ఈ విధంగా వడగట్టేసేయండి. ఈ విధంగా వడగట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకొని, లేదంటే నార్మల్ బాటిల్లో పోసుకొని మూతకైతే హోల్స్ పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా స్ప్రే బాటిల్లో పోసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అంటే, మన ఇంట్లో నైట్ టైము మనము భోంచేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేస్తాం కదండి. ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయి. మనం మిగిలినటివి ఏమైనా స్టవ్ పైన పెట్టేసినా వాటిపైన తిరుగుతూ ఉంటాయి. అందుకోసం అనేసి మనం నైట్ స్టవ్ను అంతా క్లీన్ చేసి కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా కొద్దిగా స్ప్రే చేయండి. ఇలా స్ప్రే చేయడం వల్ల ఆ ఘాటుకు బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావన్నమాట. కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే సింక్లో కూడా ఎక్కువగా బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, ఈ స్ప్రే ఇలా అయితే స్ప్రే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ని అయితే మీకు చూపిస్తాను. మనం సేమియా ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదండి, అదే సేమియాతో ఉప్మా చేస్తాం కదా, దానికి కరెక్ట్ మెజర్మెంట్తో ఈ విధంగా చేశారనుకోండి, ఉప్మా అనేది చాలా పొడి పొడిగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసేయండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ సేమియాని అయితే వేసేసి సిమ్లో పెట్టేసి పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఒకవేళ వేయించిన బ్రౌన్ సేమియాలు అయితే ఇంకా వేయించాల్సిన అవసరం లేదనమాట. దీనికి కరెక్ట్ మెజర్మెంట్ అంటే మనం ఒక కప్పు సేమియా తీసుకున్నామంటే ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. మామూలుగా ఉప్మాకైతే ఒక కప్పుకు 2 కప్పులు పోస్తాం, కానీ సేమియాకు మాత్రం ఒక కప్పుకు ఒక కప్పే పోయాలి. ఇలా వేయించుకొని తీసి పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేయండి, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ని అయితే వేయండి. ఈ విధంగా వేసేసి బాగా కలపండి. బాగా కలుపుతూ తర్వాత కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు. పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగానైనా కట్ చేసుకుని, లేదంటే పొడుగ్గా ఎక్కువ స్పైసీగా ఉండకూడదంటే పొడుగ్గా అలానే వేసేసుకోండి. తర్వాత ఒక టమాటానైతే ఈ విధంగా కట్ చేసి వేసేసేయండి. ఇవి బాగా వేగాలన్నమాట. కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడైతే నేను 1.5 కప్పు సేమియా తీసుకున్నాను, అందుకోసమని 1.5 కప్పు వాటర్ అయితే పోస్తున్నాను. ఇలా వాటర్ పోసుకొని ఉడకనివ్వాలన్నమాట. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇంకా ఉడుకు పట్టిన తర్వాత ఈ విధంగా సేమ్యాలు వేయించి పెట్టుకున్న సేమ్యాని అయితే వేసేసుకోండి. సేమ్యా వేయించుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కోదనమాట. అలాగే బాగా పొడి పొడిగా వస్తుంది. మనం వేయించకుండా డైరెక్ట్గా చేసేసినామంటే ముద్ద మాదిరి అయిపోతుంది, అసలు తినాలనిపించదు, టేస్ట్ అనేది అస్సలు బాగోదన్నమాట. అందుకోసమని ఇలా అయితే చేసుకోండి. తర్వాత ఇది దగ్గరగా వచ్చిన తర్వాత మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గనిచ్చినామంటే ఇంకా వేడివేడిగా టేస్టీగా ఉండే సేమియా అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే సూపర్గా ఉంటుంది. నైట్ డిన్నర్ లేకైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారనమాట. దీంట్లో మీకు కావలిస్తే పచ్చి బఠానీలు, తర్వాత క్యారెట్, మళ్ళీ బంగాళదుంప, ఇలా ఏవైనా సరే వెజిటబుల్స్ అయితే మనం తాలింపు వేసినప్పుడే వేసేసి చేసేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికైతే నా దగ్గర క్యారెట్ ఉంది ఏమీ లేవు, అందుకని ఏమీ వేయలేదు. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, వేడి వేడిగా తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా ఇష్టం అనమాట. దీనిలోకి పప్పుల పొడి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఏ పొడి అయినా బాగుంటుంది, డైరెక్ట్గానైనా తినేసేయచ్చు. కావలిస్తే ఇలా కొద్దిగా పప్పుల పొడి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే ఏదైనా సరే వెజిటబుల్స్ అనేది మనం వండుకునేటప్పుడు వాటిని నీళ్ళలో కడుగుతూ ఉంటాం కదా. చూడండి, నేనైతే కాకరకాయ అయితే ఇప్పుడు కట్ చేయాలని మనం డైరెక్ట్గా వాటర్లో కడిగినామనుకోండి, దాంట్లో ఉండే నేనైతే దీనికి పొట్టు తీయను అనమాట, పైన ఉండే చెక్కు తీయను. మనము డైరెక్ట్గా కడిగినామంటే దానికి ఉండే లోపల ఉండే మురికి అనేది పోదు. కాబట్టి ఈ విధంగా ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, దాంట్లో ఉప్పు పసుపు వేసేసి ఈ కాకరకాయల్ని దీంట్లోకి వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. అవి కాకరకాయలు ఇలా రఫ్గా ఉంటాయి కాబట్టి దాంట్లో మట్టి ఉండింది అనుకోండి, మనం కడిగితే రాదనమాట. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టామనుకోండి నీట్గా పోతుంది. అలాగే మనం ఏ కూరగాయలైనా ఆకుకూరలైనా వండుకునేటప్పుడు మనం కంపల్సరిగా ఉప్పు పసుపు వేసిన వాటర్లో కొద్దిసేపు పెట్టేసి తర్వాత నీట్గా కడిగేసి వండుకోవాలన్నమాట. అప్పుడే వాటికి కొట్టిన మందులు అవి ఏమైనా ఉన్నా పోతాయన్నమాట. అందుకని ఎప్పుడైనా సరే మనం కూరగాయలను కానీ ఫ్రూట్స్ని కానీ తినాలన్నా వండుకోవాలన్నా ఈ విధంగా ఉప్పు పసుపు వేసిన వాటర్లో కడిగి తర్వాత కట్ చేసుకోవాలి, తర్వాత తినాలన్నమాట. చూడండి, నేనైతే ఈ విధంగా కడిగేసాను, ఎంత మురికి వచ్చిందో చూడండి. ఇప్పుడు నీట్గా కావాల్సినట్టుగా కట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బాదం పప్పులు అయితే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. బాదం పప్పులు మనము అలానే బయట పెట్టేసినామనుకోండి, కొన్ని రోజులకి పురుగు అనేది పట్టేస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం బయట పెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టిన పాడవకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే డబ్బాలో కొద్దిగా కల్లుప్పునైతే వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా బాదం పప్పు అనేది పురుగు పట్టకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ మారదు, ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పంచదార ఇలా డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటాం కదండి. మనం పంచదార నిండుగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మూత సరిగ్గా పెట్టలేదు అంటే నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు కానీ విపరీతంగా పట్టేస్తాయి. అలా చీమలు పట్టినాయనుకోండి వాటిని పోగొట్టాలంటే చాలా కష్టము. అలా కాకుండా ఒక 4-5 లవంగాలను అయితే వేసి పెట్టేసేయండి. ఇంకా చీమలు అనేది అసలు దాని దగ్గర కూడా రావన్నమాట. ఎందుకంటే దాంట్లో నుంచి వచ్చే ఘాటుకు చీమలు అనేది అస్సలు పట్టవన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక ఆనియన్ అయితే తీసుకోండి, దాన్ని అయితే ఈ విధంగా కట్ చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే కట్ చేయండి.
ఇలా కట్ చేసిన తర్వాత మనకి పొడుగ్గా కావాలంటే పొడుగ్గా, చిన్నగా కావాలంటే చిన్నగా, ఎలా అయినా సరే మీ ఇష్టం కట్ చేసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడుగ్గా కట్ చేస్తున్నాము. ఇప్పుడు మనం కట్ చేసి ఉంటాం కాబట్టి మనకు ఇప్పుడు ఎవరైనా బంధువులు వచ్చినా, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా మనం నీళ్ళు ఇవ్వాలన్నా, టీ ఇవ్వాలన్నా ఈ ఘాటుకు మనకి చేతులు అనేది స్మెల్ వస్తూ ఉంటాయి. సబ్బుతో కడిగినా పోదు. ఎవరికన్నా ఏదన్నా నీళ్ళు ఇచ్చినా కూడా గ్లాస్ కూడా స్మెల్ వస్తుంది. అలా స్మెల్ అంతా పోవాలి అని అంటే చూడండి, ఇలా మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, కొద్దిగా పేస్ట్ని అయితే చేతిలో వేసేసి కడిగేసినామనుకోండి, అసలు ఆ ఘాట్ అనేది తెలియనే తెలియదనమాట. లేదంటే అదే స్మెల్ వస్తూ ఉంటుంది. మనం గిన్నెలు పట్టుకున్నా కూడా గిన్నెలు కూడా స్మెల్ వస్తుంది. ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఆనియన్స్ని అయితే కట్ చేసుకుంటాం కదా, ఇలా అయితే కట్ చేయండి. మిగిలిన ఆనియన్ కూడా మనం పొడుగ్గా కావాలంటే పొడుగ్గా, చిన్నగా కావాలంటే చిన్నగా, ఎలా అయినా సరే మీ ఇష్టం కట్ చేసేసేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసేయండి. గిన్నెలోకి వేసేసి దాంట్లో కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. ఎందుకు అంటారా చెప్తానండి. పేస్ట్ని వేసేసిన తర్వాత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఒక వాటర్లో ఈ పేస్ట్ అంతా బాగా కలిసేటట్టు ఒక స్పూన్ తీసుకొని బాగా కలిపేసేయండి. లేదైతే కుదిరితే చేత్తో కలిపేసేయండి. ఈ విధంగా కలిపేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని ఏం తీయొద్దండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఆ వాటర్ లేకంతా ఆ ఘాట్ అంతా దిగి ఉంటుందన్నమాట, ఆనియన్ ఘాటు. తర్వాత మనకి పేస్ట్ కూడా వేసాం కాబట్టి రెండు కలిసి ఇలా అయితే వాటర్ అవుతాయన్నమాట. చూడండి, తెల్లగా అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇది ఘాటు ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ వాటరు. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అంటే చెప్తానండి. మన ఇంట్లో ఒక మెత్తది నాప్కిన్ కానీ, లేదంటే ఇలా కిచెన్ టవల్స్ ఉంటాయి కదండి, కిచెన్ నాప్కిన్స్, అదైనా ఒకటి తీసుకోండి. తీసుకొని దాంట్లో బాగా డిప్ చేసేసి కొద్దిగా వాటర్ ఉండేటట్టుగా పిండేసుకోండి. ఇది మనము స్టవ్ను కనుక దీంతో ఈ వాటర్ తోటి క్లీన్ చేసామనుకోండి, కిచెన్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. ఎందుకంటే ఆనియన్ ఘాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అస్సలు రావు. అలాగే కిచెన్లో ఉన్న టైల్స్ కానీ, కిచెన్ కౌంటర్ కానీ, లేదు అంటే మనము కిచెన్ కింద, లేదు అంటే ఇంకా మనము చిన్న చిన్న డబ్బాల సరుకులు పోసి పెడతాం కదండి అవి. తర్వాత మనం వీటినంతా రోజు కడగలేము కదా, బల్లులు అవి తిరుగుతూ ఉంటాయి అన్న డౌట్ ఉంటే ఇలా మనము వేసినామనుకోండి, ఇలా క్లాత్ తోటి తుడిచినామనుకోండి, బొద్దింకలు కానీ బల్లులు కానీ అస్సలు రావన్నమాట. ఇలా మనము ఏదైనా స్వీట్స్ పెట్టే డబ్బాల పైన కానీ ఇలా దేనిపైనైనా సరే, అలాగే మనం ఫిల్టర్ మనకి వాటర్ ప్యూరిఫై ఉంటుంది కదా దానిపైన, ఇలా ఫ్రిడ్జ్కు ఎక్కడైనా సరే నీట్గా తూడ్చేసినామంటే ఈ క్లాత్ తోటి ఈ ఘాటుకు అనేది అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ రానే రావన్నమాట. అందుకోసమని మీ ఇంట్లో ఎక్కడెక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో ఇలా ఒక క్లాత్తో కానీ ఒక నాప్కిన్తో కానీ ఈ విధంగా ఈ వాటర్తో తుడిచేసేయండి. తర్వాత మిగిలిన వాటర్ని సింక్లో పోసేసినామంటే సింక్లో కూడా బొద్దింకలు రావు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా. అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు ఒక్క రోజులు 2 రోజులు అయితే బాగానే ఉంటాయి. తర్వాత 2 రోజులు అయిపోయింది అనుకోండి, ఈ విధంగా మనం గెలను పట్టుకోగానే ఊడిపడుతూ ఉంటాయన్నమాట. ఇలా ఊడిపడుతూ ఉన్నాయనుకోండి చాలా వేస్ట్ అయిపోతాయి. ఇలా ఊడిపడడం వల్ల దానిపైన దోమలు పురుగులు వాలుతూ ఉంటాయి. అవి తినాలన్నా తినలేము. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ఫాలో కండి. మీకు ఇంకా టెన్షన్ అనేది పూర్తిగా పోతుందన్నమాట. ఇన్ని రోజుల నుంచి పడ్డ టెన్షన్ మొత్తం పోతుంది. ఏం లేదంటే ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే తీసుకోండి. ఈ విధంగా ఈ అరటి గెలకైతే చుట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి దోమలు కానీ పురుగులు కానీ వాలకుండా ఉంటాయి. అలాగే ఇలా ఓపెన్ అయిన దానికి కూడా ఫాయిల్ పేపర్ చుట్టేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఫాయిల్ పేపర్ లేకుంటే టిష్యూ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు. చాలా బాగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో అలోవెరా ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉండే ఉంటుంది కదండి. అలోవెరా మొక్క కొద్దిగా అలోవెరాని అయితే తీసేసుకోండి. దానికి సైడ్లకి ఇలా ఉండే ముళ్ళులు అయితే ఇలా ఒక చాకుతోటి అయితే రిమూవ్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా మనం తీసుకున్న తర్వాత దీన్ని ఒక జాలిగంట పైన పెట్టేసేయండి. పెట్టేసి ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టండి. ఇది వేడి కావాలన్నమాట. వేడి ఎంత వేడి అంటే మనం చేతి పైన పెట్టుకుంటే భరించగలిగే అంత వేడి. మరి ఎక్కువగా వేడి కాకూడదు, అలా అని మరి పూర్తిగా చల్లగా లేకుండా మనకి చేతి మీద పెడితే ఎంత భరించగలమో అంత వేడినైతే పెట్టేసుకొని దాన్ని ఈ విధంగా మనకి ఒక్కొక్కసారి వేడికి వేడి గుల్లలు అనేది వడగుల్లలు అనేది లేస్తూ ఉంటాయి కదా, వాటిపైన కానీ ఇలా పెట్టేసినామనుకోండి ఇంకా వేడి గుల్లలు అనేది అస్సలు రావన్నమాట. వచ్చినా కూడా త్వరగా తగ్గిపోతాయి. దానికోసమని మందులు సపరేట్గా వాడాల్సిన పనే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే స్టవ్ పైన రోజు వంట చేస్తూ ఉంటాం కదా. వంట చేసేటప్పుడు బర్నర్ ఒక్కొక్కసారి గ్యాస్ అనేది ఆ బర్నర్ నుంచి పక్కనకు వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చేసినప్పుడు గ్యాస్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి ఎక్కడైతే గ్యాస్ అనేది బయటికి వస్తూ ఉంటుందో, అదేనండి మంట బయటికి వస్తుందో అక్కడ ఆ ప్లేస్లో ఇలా మొత్తం చుట్టూరు అయితే పేస్ట్ని అయితే అప్లై చేయండి. ఈ విధంగా పేస్ట్ని అప్లై చేసేసి ఇప్పుడైతే ఇలా పెట్టేసేయండి. ఇలా బర్నర్కి అప్లై చేసేసి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి వేస్ట్ కాకుండా గ్యాస్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే గ్యాస్ అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదనమాట. పక్కన అస్సలు రాదు. చూడండి, మళ్ళీ వెలిగించి చూపిస్తున్నాను. మనం సిమ్లో పెట్టుకున్నా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా కూడా గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఒక చిన్న బౌల్ కానీ లేదంటే ఏదైనా డిస్పోజబుల్ బౌల్ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. 2 ట్యాబ్లెట్స్ని అయితే తీసేసుకోండి. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే తీసేసుకోండి. అవి ఆ ట్యాబ్లెట్స్ కరిగేటట్టుగా ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోసేసి ఒక 5 నిమిషాలు వదిలేసేయండి. అవి పూర్తిగా కరిగిపోతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా కరిగిన తర్వాత ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసేసి చూడండి, ఇలా బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే ఈ వాటర్ని మనం ఎందుకు యూజ్ చేస్తాము అంటే చెప్తానండి. ఇలా బాగా కలిపేసేసి ఇప్పుడైతే మనం ఈ వాటర్ని మనకి ఇంట్లో ఎక్కువగా చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదండి, వాటిపైన ఎక్కువగా చిన్న చిన్న దోమలు పురుగులు వాలుతూ ఉంటాయి కదా. అలా వాలేటప్పుడు మనం ఈ వాటర్ని కనుక దానిపైన స్ప్రే చేయడం కానీ, లేదంటే ఇలా మొదల దగ్గర కానీ, లేదంటే ఆకులపైన కానీ చల్లామనుకోండి, లేదంటే స్ప్రే బాటిల్లో పోసుకొని స్ప్రే చేసినా కూడా చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కానీ వాలకుండా ఉంటాయి, ఆకులు ఎర్రబడకుండా ఉంటాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. అలాగే ఇంకా ఒక టిప్ అండి, ట్యాబ్లెట్స్కి సంబంధించిన టిప్పే. చిన్న ఒక బౌల్ అయితే తీసుకోండి, దాంట్లో ఒక ట్యాబ్లెట్ అయితే వేసేసేయండి. తర్వాత మన ఇంట్లో సిరప్లు ఉంటాయి కదండి, డేట్ అయిపోయినా పక్కకు పెట్టేసిన సిరప్లు అయితే ఉంటాయి కదా, ఇంకా ఎక్స్పైర్ అయిపోయిందని పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనము ఏదైతే సిరప్ ఉందో ఆ ట్యాబ్లెట్ వేసేసినాం కదా, ఆ సిరప్ కూడా ఒక 4-5 టేబుల్ స్పూన్ దాకా పోయండి. తర్వాత వాటర్ అయితే పోయండి. ఒక గ్లాస్ అంత వాటర్ పోసేసి ఈ మూడింటిని బాగా కలిసేటట్టు కలిపేసేయండి. వాటరు, సిరప్, తర్వాత ట్యాబ్లెట్, ఈ మూడు కలిసేటట్టు కలిపేసేయండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా కలిపేసిన తర్వాత దీన్ని మనము ఎందుకు యూజ్ చేస్తాము అంటే, మనము వాష్ బేసిన్లో కానీ సింక్లో కానీ బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే పురుగులు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి వర్షాకాలంలో ఎక్కువగా పురుగులు వస్తూ ఉంటాయి. అలాగే బల్లులు బొద్దింకలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక చల్లినామంటే వీటిలో ఉండే కెమికల్స్ వల్ల అవి సింక్లో కానీ హోల్స్లో కానీ లేకుండా చనిపోతాయి అన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, అందరికీ ఉపయోగపడే టిప్ అండి. చూడండి, మనమైతే రైస్ తెచ్చుకుంటాం కదా, అదేనండి బియ్యం తెచ్చుకుంటాం కదా, ప్రతి సంవత్సరం బియ్యాన్ని అయితే కొంటూ ఉంటాము. మనం బియ్యం తెచ్చుకున్నప్పుడు ఇవి మంచివా కాదా, ఇవి దీంట్లో ప్లాస్టిక్ కలిసిందా అని కనుక్కోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా బర్నర్ పైన బియ్యం అయితే వేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరైతే ఖచ్చితంగా షాక్ అవుతారండి, ఆశ్చర్యపోతారు. ఇలా వేసేసేయండి. వేసేసి తర్వాత స్టవ్ని అయితే వెలిగించేసేయండి. వెలిగించేసిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యం ఉన్నాయి కదా, ఇవి మనకి వేడి అవుతుంటే, అదేనండి కాలుతుంటే ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్ వాసన వచ్చి కరిగిపోయి మెల్ట్ అయిపోతుంది అనమాట.
అయిపోయి గమ్ము మాదిరి బంక బంక అయిపోతుంది. అలా కాకుండా ఇవి మంచి బియ్యము అంటే మనకి అవి ఒత్తినప్పుడు పిండి అయిపోతాయి, లేదంటే ఖాళీ అలానే ఉండిపోతాయి అన్నమాట. మెల్ట్ అనేది కావు, అలానే ఉండిపోతాయి. బియ్యం గింజల మాదిరినే మాడిపోయినా కూడా అలానే ఉండిపోతాయి అన్నమాట. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే ఆ బియ్యాన్ని అయితే తీసుకోండి. చల్లగా అయిన తర్వాత ఇలా నలిపాము అనుకోండి, చూడండి పిండి పిండి అయిపోతాయి, లేదంటే మనం తుంచితే విరుగుతాయి అన్నమాట. చూడండి మస్తు అయిపోతున్నాయి బాగా కాలిన బియ్యం అయితే, లేదంటే వాటిని తుంచినామంటే ఇరిగి పడతాయి అన్నమాట. ఇలా మనము ఇరిగినాయి అంటే ఇవి బియ్యమే, ఒరిజినల్ బియ్యం అని తెలుసుకోవచ్చు అనమాట. అలాగే మనకి ప్లాస్టిక్ బియ్యం అయితే కరిగిపోతాయి, కానీ ఇలా అయితే అస్సలు ఉండవు అనమాట. బర్నర్ పైనే కరిగిపోతాయి. అందుకోసమని మనకు మంచివా కాదా అని తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇవైతే మంచి బియ్యము, న్యాచురల్ బియ్యం అని తెలిసిపోయింది. ఇంకా ఇవండి. సో ఈరోజు టిప్స్ అయితే నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.